మనతో పాటు గద్వాల్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అనేటువంటి సరిత యాదవ్ గారు మనతో పాటు ఉన్నారు. మరి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హలో అండి. సో మొత్తానికి చూసుకుంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ప్రతి పార్టీ కూడా అన్ని పార్టీలు హోరా హోరీగా అయితే ప్రచారం చేస్తూ ఉన్నాయి. మరి ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి ఆదరణ ఉంది? జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రజలు ఏమంటున్నారు?
ఈరోజు అంటే జూబ్లీ హిల్స్ ఈరోజు తెలంగాణ రాష్ట్రం అంతా ఒకవైపు ఉంటే జూబ్లీ హిల్స్ మాత్రము అందరి కంటి చూపు జూబ్లీ హిల్స్ వైపు ఉంది. ఎందుకుంది అంటే అధికార పార్టీలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. ప్రతి జిల్లాలలో కాన్స్టిట్యున్సీస్లో డెవలప్మెంట్ ఎట్లయితుందో అందరూ చూస్తున్నారు. వాస్తవానికి జూబ్లీ హిల్స్ పేరుకి జూబ్లీ హిల్స్ కానీ ఇక్కడ అంటే పల్లెటూరు మారుమూల గ్రామాల కన్నా దారుణంగా వ్యవస్థను పెట్టిండ్రు. 15 ఏళ్ల నుంచి గత ఎమ్మెల్యే గారు ఎవరైతే యాక్సిడెంటల్లీ చనిపోయిండ్రో ఆయన పరిపాలనలో 15 ఏళ్ల నుంచి కూడా జూబ్లీ హిల్స్ భ్రష్టు పడ్డది. అది ప్రత్యక్షంగా ప్రజలందరికీ కనపడుతుంది. ఇక కాంగ్రెస్ పార్టీ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ 2 years అవుతుంది గవర్నమెంట్ ఫామ్ అయ్యి. మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి పల్లె ప్రతి గ్రామం కూడా చాలా సజావుగా అన్ని విధాలుగా ఇటు సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా సైమంటేనియస్గా ఒక పట్టాలు రైలు మీద పట్టాలు నడిచినట్టు తీసుకెళ్తున్నారు. అది ప్రజలందరూ గమనిస్తున్నారు. మా అభ్యర్థి విషయానికి వస్తే నవీన్ యాదవ్ ఒక బీసీ బిడ్డ అండ్ that ప్రతి ఒక్కరికి ఎక్కడ పోయినా ఏ షాప్ దగ్గర పోయినా, ఎందుకంటే మాది ఎక్కడెక్కడో గద్వాలైనా ఇక్కడ వచ్చి అడుగుతుంటే నవీన్ యాదవ్ మాకు తెలుసు అంటున్నారు. సో ఆ అబ్బాయికి ఉన్న పబ్లిక్లో ఉన్న ఇమేజ్ అది, చదువుకున్న వ్యక్తి, అన్ని తెలిసిన వ్యక్తి అండ్ that వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది. సో డెఫినెట్గా ఆ అబ్బాయిని గెలిపించుకుంటే మాకు అభివృద్ధి చేస్తాడు అనే నమ్మకం ప్రజల్లో కనపడుతుంది. ఎందుకు కనబడుతుంది అంటే 10 years 15 years నుంచి మనకి అభివృద్ధి భ్రష్టుపడ్డది కారణం ఎవరో వాళ్ళకి తెలుసు. సో ఎవ్వరు ఏం ఇందులో సందేహం లేదు. కాంగ్రెస్ పార్టీ మంచి లీడ్ నుంచి వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా సన్న బియ్యం కావచ్చు, రేషన్ షాపులలో రేషన్ కార్డులు కూడా 10 years నుంచి లేకుండా ఇప్పుడే రేషన్ కార్డ్స్ వచ్చినాయి, సన్న బియ్యం పంపిణీ చేస్తున్నాం. ఇది దేశం మొత్తం ఎక్కడ ఏ రాష్ట్రంలో లేదు, తెలంగాణ రాష్ట్రం తప్పించి. ఇంకా ఫ్రీ బస్సు కావచ్చు, ప్రతి మహిళ మీతో పాటు చాలామంది ఫ్రీ బస్సులు ఎక్కుతుంటారు. ఇంకా చాలా ఉన్నాయి, సిలిండర్ కావచ్చు, 500 సిలిండర్ కావచ్చు, మన నిరుద్యోగులకు ఉద్యోగాలు, రెసిడెన్షియల్ స్కూల్లో మౌలిక వసతులు, ఛార్జెస్, డైట్ ఛార్జెస్, ఇలా చాలా చేస్తున్నారు. ఇంకా ఎక్కడ కూడా అందరికన్నా ప్రత్యేకంగా చెప్పాలంటే ఏ రాష్ట్రం ముఖ్యమంత్రి కూడా ఇన్ని అవర్స్ వర్క్ చేసిన ముఖ్యమంత్రి లేరు. ప్రతిరోజు కూడా పబ్లిక్లోనే కనబడుతున్నారు. అంటే ముఖ్యమంత్రి స్థాయికి ఆయన నిలబడట్లేదు. అంటే నేను తపన, ఆయనకున్న తపన ఏంటంటే పేద ప్రజలకు ఏదైనా చేయాలి, కాంగ్రెస్ పార్టీ నుంచి ఆదరణ ఉంది పేద ప్రజలకి, సో అది నిలబెట్టుకోవాలన్న తపనతోనే ఆయన రోజు వర్క్ చేస్తున్నారు. సో ఖచ్చితంగా జూబ్లీ హిల్స్లో భారీ మెజారిటీతోని నవీన్ యాదవ్ గెలబోతున్నాడు, దీంట్లో తిరిగేం లేదు.
తెలంగాణ రాజకీయ సాంప్రదాయం ప్రకారంగా అయితే ఒక సిట్టింగ్ ఎమ్మెల్యే చనిపోతే వారి కుటుంబ సభ్యులకి అనేది యథావిధిగా ఆ స్థానం అనేది రావడం జరుగుతుంది. బట్ కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు మారాయి. అన్ని పార్టీలు కూడా పోటీ అనేది ఇస్తూ ఉన్నాయి. మరి అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ సానుభూతితో అయినా కూడా ఆవిడ గెలిచే అవకాశం ఉంది అని ఒక వర్గం వారు అని అంటున్నారు. మరి మీ తరపున ఏం చెప్తారు?
ఇప్పుడు వాళ్ళు చెప్పుకుంటుంది అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్కి ఉంది ఏకైక అస్త్రం సానుభూతి, అంతకు మించి ఇంకేం లేదు. 15 ఇయర్స్ నుంచి చూస్తున్నా, 10 ఇయర్స్ నుంచి వాళ్ళే గవర్నమెంట్ ఉంది, అధికారంలో ఉంది. మరి అప్పుడు చేయలేని అభివృద్ధి ఇప్పుడు మాత్రం చేయగలదా అన్నది పబ్లిక్ చూస్తున్నారు. సానుభూతి అంటే ఒక ఆడపిల్లగా మేము కూడా ఆమెకి సానుభూతి చూపిస్తాం ఖచ్చితంగా. ఒక భర్తను కోల్పోయింది కాబట్టి ఎవ్వరూ దాని మీద మాట్లాడడానికి లేదు. కానీ ఒక నియోజకవర్గ అభివృద్ధి కావాలంటే సానుభూతి సెంటిమెంట్తో సరిపోదు, డెవలప్మెంట్ కావాలన్నది ప్రతి ఒక్కరికి, పేద ప్రజల నుంచి బంగ్లాలు ఉన్న నాయకుల వరకు అందరికీ తెలుసు. సో అది సానుభూతిని పక్కన పెడతాం. మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా సునీతమ్మ గారికి సానుభూతి తెలుపుతున్నాం. మాగంటి గోపీనాథ్ గారు పోవడం అనేది మాకు కూడా బాధాకరమే. కానీ అంతకు మించి జూబ్లీ హిల్స్ అభివృద్ధి అనేది మా లక్ష్యం. పేరుకి జూబ్లీ హిల్స్ రివర్స్గా ఉంది, అంటే ఎక్కడ కూడా అందరు మేము పల్లెలలో ఉంటే మేము గద్వాలు కాబట్టి జూబ్లీ హిల్స్ అంటే ఏదో బంగ్లాలు ఉంటాయి పెద్ద పెద్ద, అంటే మంచి లైఫ్ ఉంటుంది అనుకున్నాం. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే ఇరుకిరుకు ఇండ్లు, సరైన డ్రైనేజ్ లేక, మధ్యలో ఇండ్ల మధ్యలో ప్రచారానికి వెళ్తే స్మెల్ వస్తుంది, అంటే ఆ సఫకేషన్ అవుతుంది. అంటే వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది ప్రత్యక్షంగా అనుభవిస్తున్నారు. సో ప్రజలు తీర్పిస్తారు. దీంట్లో సింపతి ఓట్లకి చాలా గ్యాప్ ఉంటుందండి. మనం అనుకున్నాం ఇది వరకు సింపతికి ఓట్లు వేస్తారు, కానీ ఇప్పుడు ప్రజలు అట్లా లేరు. ప్రజలు చాలా చైతన్యవంతులైనరు, వాళ్ళకి తెలుసు, అవగాహన ఉన్న వ్యక్తులు ఎవరికి ఓట్లు వేస్తే మాకు అభివృద్ధి చెందుతుంది. సో డెఫినెట్లీ ప్రజలు 11th రోజు ఓట్లేసి 14th రోజు ఆ తీర్పు అనేది మీకే ప్రత్యక్షంగా కనబడుతుంది.
చివరిగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మొత్తంగా 2 లక్షల మందికి పైగా అయితే మహిళా ఓటర్లు ఉన్నారు. మరి ఆ మహిళా ఓటర్లని ఆకర్షించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఎటువంటి హామీలు ఇవ్వబోతోంది?
మహిళా ఓటర్ల గురించి ప్రత్యేకంగా ఇప్పుడు హామీలు ఇవ్వాల్సిన అవసరం లేదు. డే 1 నుంచి స్టార్ట్ అయిన రోజు నుంచి ఫ్రీ బస్సు మొదలుపెట్టింది మా మహిళల కోసమే. సో ప్రతి ఒక్కటి కూడా ఈరోజు మా ముఖ్యమంత్రి గారు కావచ్చు, పిసిసి గారు అంటే పార్టీ పరంగా కావచ్చు, అధికార పార్టీ పరంగా దాని నుంచి కావచ్చు, డెవలప్మెంట్ నుంచి కావచ్చు, ఏది చూసుకున్నా కూడా మహిళల్ని ముందర పెడుతున్నారు. ఇల్లు ఇచ్చినా, ఇందిరమ్మ ఇల్లు కట్టించినా మహిళ పేరే పెడుతున్నారు. ఈరోజు మహిళా సంఘాలకు కావచ్చు, కోటి అంటే ప్రతి కోటి మంది మహిళల్ని మేము కోటీశ్వర్లు చేయాలి అనే లక్ష్యంతో సీఎం గారు ఉన్నారు. సో ప్రతిదీ కూడా మహిళలకి అప్ హ్యాండ్ ఉంది ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం. ఏ ప్రభుత్వంలో కూడా ఇట్లా లేదు. సో అది ప్రత్యక్షంగా మా మహిళలందరూ అంటే బీయింగ్ ఏ ఉమెన్ నేను కూడా అది చూస్తున్నాను. మాకు మహిళలుగా ఒక మంచి స్థానం కల్పిస్తున్నారు. సో డెఫినెట్లీ మహిళలందరూ కూడా కాంగ్రెస్ వైపే ఉంటారు.
Thank you so much. మరి ఇప్పటి వరకు చూసుకుంటే కనుక ఇక్కడ జరిగినటువంటి పరిస్థితులు సానుభూతితో ఓట్లు పడతాయి అని బీఆర్ఎస్ ఏదైతే అనుకుంటుందో అలా ఇప్పుడు ఎవరు ప్రజలు లేరు. జరిగినటువంటి అభివృద్ధిని ప్రజలు చూస్తున్నారు. ఆ ప్రకారంగానే మమ్మల్ని ఖచ్చితంగా ఇక్కడ ప్రజలు ఆదరించి ఖచ్చితంగా naveenyadav గారు గెలుస్తారు అని అయితే సరిత గారు చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ వంశీతో ప్రతిభ, Prime9 Jubilee Hills నుంచి.